వెల్కమ్ టు ఎన్ఆర్ ట్యూటోరియల్స్ ఎలా ఉన్నారు సో మనకి అర్థమేటిక్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ సిరీస్ లో భాగంగా ఫస్ట్ క్లాస్ అనేది చూద్దాం ఈ వీడియోలో ఫస్ట్ ఫస్ట్ వీడియో సో దీంట్లో ఒక క్వశ్చన్ అనేది మీకు చాలా ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ ఇది ఎక్కువ సార్లు రిపీట్ అయింది దాదాపు ఇప్పటి వరకు రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామ్స్ తో పోలిస్తే కొన్ని వందల సార్లు వచ్చింది బిట్ మన బుక్ లో ఉన్న క్వశ్చన్స్ ఇవన్నీ సో ఇటువంటి క్వశ్చన్ కి మనము షార్ట్ కట్ మెథడ్ లో అదే విధంగా ట్రిక్ మెథడ్ లో ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు అనేది చూద్దాం ఇటువంటి క్వశ్చన్ ని సో ఫస్ట్ ఇక్కడ చూడండి నేను ఇంకోటి కూడా క్లియర్ గా చెప్తున్నాను ఎప్పటి నుంచి చెప్తున్నాను అంటే నేను గత రెండు వేల పదిహేడు పదహారు ఎన్టీపీసీ నోటిఫికేషన్ నుంచి చెప్తున్నాను మీకు రైల్వేలో ఎటువంటి ప్రాబ్లం అయినా సరే అది రైల్వే కానీ ఎస్ఎస్సి కానీ బ్యాంకింగ్ అయినా సరే ఏ ప్రాబ్లం అయినా సరే మీరు నార్మల్ మెథడ్ లో చేసిన తర్వాత మాత్రమే షార్ట్ కట్ అనేది ప్రాక్టీస్ చేయండి డైరెక్ట్ షార్ట్ కట్ ప్రాక్టీస్ చేస్తే అది బై హార్ట్ చేసినట్లు అవుతుంది సో ఫస్ట్ మనకి షార్ట్ నార్మల్ మెథడ్ అనేది తెలిసి ఉండాలి బుక్ లో నార్మల్ మెథడ్ ఉంది కావాలంటే చూసుకోండి సో ఏంటి అంటే చాలా మంది టైం ప్రాబ్లం వల్ల అంటే టైం సరిపోకే చాలా మంది కోల్పోతున్నారు మార్క్స్ వాళ్ళ హార్డ్ వర్క్ అనేది అసలు చెప్పలేని విధంగా ఉంటుంది ఎగ్జామినేషన్ ముందు మిగతా వాళ్ళకంటే జాబ్ వచ్చిన వాళ్ళకంటే వీళ్ళే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు కాకపోతే మ్యాథమెటిక్స్ లో చిన్న చిన్న కారణాల వల్ల చిన్న చిన్న తప్పుల వల్ల జాబ్ అనేది పోగొట్టుకుంటున్నారు సో అందుకని మనం ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేశాం సో నేను మీకు దీంట్లో ఒక క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక క్వశ్చన్ అనేది మీకు హోంవర్క్ ఇస్తాను చూడండి ఫస్ట్ రెండు సంఖ్యల మొత్తం వాటి వ్యత్యాసానికి నాలుగు రెట్లు అయితే వాటి నిష్పత్తి ఎంత అన్నాడు సేమ్ ఇటువంటి ఎగ్జాక్ట్లీ సేమ్ ఇటువంటి క్వశ్చన్ మనకి ఎన్నో సార్లు వచ్చే అవకాశం ఉంటుంది సో కాబట్టి ఇటువంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఏం లేదు మీరు ఇక్కడ చూడండి రెండు సంఖ్యల మొత్తము వాటి వ్యత్యాసానికి నాలుగు రెట్లు అన్నాడు సో ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఎన్ని రెట్లు రాసుకోండి ఇక్కడ నాలుగు ఓకేనా సో నాలుగు అన్నాడు కాబట్టి ఈ నాలుగుకి ఒకటి యాడ్ చేయండి ఎంత వస్తుంది ఐదు ఈ నాలుగు నుంచి ఒకటి తీసేయండి ఎంత వస్తుంది మూడు సో రావాల్సిన ఆన్సర్ ఎంత మనకి కరెక్ట్ ఆన్సర్ వాటి నిష్పత్తి అన్నాడు కదా సో ఇదే ఆన్సర్ మోస్ట్ సూపర్ షార్ట్ ట్రిక్ అనుకోవచ్చు ఇది సో ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనం ఈ విధంగా విత్ ఇన్ సెకండ్స్ లో మనం ప్రాబ్లమ్ చేసినప్పుడు ఇంకొక కి ఎక్కువ సమయం కేటాయించుకోవచ్చు దీంట్లో మిగిలిన సమయాన్ని ఇంకొక వేరే క్వశ్చన్ లో మనం సాల్వ్ చేసుకోవాలి ఎక్కువ సమయం కేటాయించవచ్చు అప్పుడు మిగతా వాళ్ళ కంటే మనకి ఒక రెండు మూడు మార్కులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది మ్యాథమెటిక్స్ లో సో సేమ్ ఇదే మెథడ్ ఫాలో అయ్యి ఈ క్వశ్చన్ ని మీరు హోంవర్క్ చేయండి టూ ట్వంటీ ఫోర్ లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ తో మీకు అందుబాటులోకి వచ్చే సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్ విధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ లో అదే విధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి చాప్టర్ వీగా మోడల్స్ చాప్టర్ వారిగా షార్ట్ కట్ ఫార్లాస్ అదే విధంగా లేటెస్ట్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ గా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు వాటి వివరణ కూడా ఉంటుంది మీకు ఓన్లీ తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ ఫ్రీ డెలివరీ ఉంటుంది మీకు ఏ బుక్ అయినా సరే చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి వాటి యొక్క అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ ఒక ఇండెస్ కూడా ఇచ్చాము వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు మ్యాటర్ ఉంటుంది మర్టోమటిక్ లో ఏ ఉంటాయి కవర్ అవుతుందా లేదా ఏ మోడల్స్ ఉంటాయి అన్ని మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు నెక్స్ట్ రీజనింగ్ అనేది వారిగా మోడల్స్ ఉంటాయి అదేవిధంగా లేటెస్ట్ పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో సమాధానాలు కూడా ఇచ్చా వీడియో ఎలా వస్తుంది ప్లే అవుతుంది బుక్ లో మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది ఈ గూల్స్ లో ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ స్కాన్ చేస్తే మీ మొబైల్ లో డైరెక్ట్ వీడియో కూడా ప్లే అవుతుంది తెలుగు మీడియం లో అందుబాటులో ఉంటుంది ఫోర్ ఎయిట్ రూపీస్ ఉంటుంది హోమ్ డెలివరీ అదేవిధంగా సైన్స్ జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి అన్ని బుక్స్ చాప్టర్ వారికి ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు అదేవిధంగా చాప్టర్ వారిగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి ఇంకా మళ్ళీ చాప్ట వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి వాటి కింద సొల్యూషన్ కూడా ఉంటుంది అదేవిధంగా లేటెస్ట్ టీసీస్ ప్యాటర్న్ ను ఫోల్ అవడం జరిగింది అదేవిధంగా ఆర్ఆర్ ఇచ్చిన సంబంధించిన బిట్స్ కూడా యాడ్ చేయడం జరిగింది కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్ రూపీస్ ఉంటుంది తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది నెక్స్ట్ స్టార్టింగ్ జి అదే విధంగా జనల్ అవేర్నెస్ జనరల్ స్టడీస్ ఇవి అన్ని ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి బుక్స్ అండి దీనికి కూడా థియరీ ఉంటుంది అదేవిధంగా టూ ఎయిటీ సిక్స్ టాపిక్స్ థియరీ ఉంటుంది స్టార్టింగ్ జేకి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ ఉంటాయి అదేవిధంగా స్టార్టింగ్ జేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అయిర్ ఉంటాయి లేటెస్ పార్టర్ ఉంటుంది జోగ్రఫీ హిస్టరీ పాలిటీ ఎకనామీ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ బాక్స్ థియరీ రూపంలో ఉంటాయి మీకు మీకు ఇండిస్ కావాలంటే బాక్స్ ఉంటుంది అయిపోయిపోతుందని చెప్పలేదు మీరు డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ కూడా చూసుకోవచ్చు తెలుగు ఉంది ఫోర్ నైన్టీ రూపీస్ ఫ్రీ డెలివరీ ఉంటుంది అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఎల్పి వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది ఎల్పి అండ్ టెక్నిషన్ గ్రేడ్ వన్ వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుంది మితీ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఇది బేసిక్ సైన్స్ అండ్ బిక్స్ ఉంటాయి లేటెస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ థియరీ అదేవిధంగా ఫాలో ప్రయడం జరిగింది అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికి సమాధానం ఉంటాయి సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమికల్స్ అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్కుంటారు నాన్ స్టూడెంట్స్ కావచ్చు షార్ట్ కట్ అవ్వాలి టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు అటువంటి వాళ్ళకి వీడియో క్లాసెస్ కూడా తీసుకోవచ్చు మొత్తం దీంట్లో ఫైవ్ మోడల్స్ ఉంటాయి బుక్ లో మోడల్స్ వీడియో రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది దీని ఫస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అదేవిధంగా బేసిక్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు ఇంజనీరింగ్ డ్రాయింగ్ సంబంధించి ఇంజనీరింగ్ డ్రాయింగ్ సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు అది చదివిన కాదు అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో ఆరు టాపిక్స్ నుంచి ఎక్కువగా మనకి న్యూమికల్స్ అడుగుతారు అంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అడుగుతారు యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేక్ సైన్స్ ఇంజనీరింగ్ లో దీంట్లో దాదాపు సగం ప్రాబ్లమ్స్ ఉంటే మీద ఇంజనీరింగ్ సంబంధించిన ఉంటాయి బేసిక్ సైన్స్ సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాస్ అనేది మీకు వన్ ఇయర్ వాలిటీతో పాటు అందుతాయి మీకు మీకు బుక్ ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఉన్నాయి అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలను బుక్ తీసుకోవాలంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్ అదే విధంగా మీ యొక్క అడ్రస్ అదే విధంగా బుక్ నేను వాట్సాప్కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు కాంబో ఆఫర్స్ ఉంటాయి కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలి ఏదో ఒక బుక్ తీసుకోండి నో ప్రాబ్లం ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది సో నైన్ సిక్స్టీ రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేరు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ బుక్స్ పంపిస్తారు ఫ్రీ డెలివరీ విధంగా అదేవిధంగా బుక్స్ అయితే థర్టీన్ నైన్టీ నైన్ ఫోర్ బుక్స్ అయితే ఎయిటీన్ ఫిఫ్టీ ప్లస్ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్ వాళ్ళకి అదే విధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి టూ టూ వన్ ఫైవ్ జీరో పే చేసుకోవాలంటే ఉంటుంది ఫ్రీ డెలివరీ ఉంటుంది అదేవిధంగా కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ మీరు టూ బుక్స్ త్రీ బుక్స్ లో సింగల్ బుక్ తీసుకున్నారు దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాలి ఎగ్జామ్ టూ బుక్స్ తీసుకున్నారు నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే అదే విధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి నైన్ సిక్స్టీ ప్లస్ ఫోర్ హండ్రెడ్ మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాస్ కూడా వస్తాయి ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాస్ తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటు సో ఇది దీని యొక్క ప్రాసెస్ ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే మీరు పేమెంట్ చేసుకోండి ఆ పేమెంట్ షాట్ స్క్రీన్షాట్ సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి సో వాట్సాప్ నెంబర్కి ఏం డీటెయిల్స్ పంపాలంటే మీకు అడ్రస్ పేమెంట్ స్క్రీన్షాట్ బుక్ నేమ్స్ ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే తీసుకున్న తీసుకున్నారా ఆన్లైన్ కోర్స్ ఉంటుంది వీడియో క్లాస్ అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వాలిటీ ఉంటాయి వీడియో క్లాస్లో మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ద్వారానే ఉంటుంది సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటారు మీకు లిం అనేది డైరెక్ట్గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది ఇటువంటి యాప్ గానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు లింక్ ఓపెన్ చేసి డైరెక్ట్ మీరు క్లాస్ అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు సో ఇది ప్రాసెస్ ఏదైనా డౌట్ ఉంటే సేమ్ విధంగా కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు ఆల్ ద బెస్ట్